హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా హౌసెస్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు రూరల్లో కేవలం యాభై ఐదు లక్షలలోనే వుడ్ వర్క్ సీలింగ్, కార్ పార్కింగ్తో ఉన్న హౌస్ సేల్స్కి మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి just two and half year మాత్రమే. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. Double bedroom house, wood work ceiling కూడా చేస్తున్నారు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పంతొమ్మిది అంకణాలండి. కట్టుబడి వచ్చేసి పద్దెనిమిది అంకణాల వరకు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఇదంతా కూడా హాల్ ఏరియా, డైనింగ్ ఏరియా, పూజా ఏరియా కూడా ఇచ్చున్నారు చూడండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాకిను హాల్ ఏరియాకి కూడా పార్టీషన్గా ఒక ఆర్చ్ అయితే ఇచ్చున్నారు. ఒక కామన్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇది పూజా రూము, పూజా ఏరియా అండి. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. వుడ్ వర్క్ సీలింగ్ కూడా కంప్లీట్గా ఉందండి. Just two and half year house మాత్రమే ఇది కన్స్ట్రక్షన్ జరిగి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూము, అదేవిధంగా చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా వీడియో అయితే కవర్ చేద్దాము. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయామండి. ఇది మాస్టర్ బెడ్రూము. వుడ్ వర్క్ చూడండి, కంప్లీట్గా చేస్తున్నారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ టాయిలెట్స్ ఉపయోగించినారు చూడండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్ నుంచి హాల్ ఏరియాలోకి వచ్చేసాము. ఇదంతా కూడా కవర్ చేస్తున్నాం చూడండి ఒకసారి. టీవీ యూనిట్ కూడా, హాల్ కూడా చాలా విశాలంగా పెద్దది ఇచ్చినారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇందా చూపించిన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. Thank you so much for watching friends. మరికొన్ని వీడియోస్ మీ ముందుంటాను. Thank you so much.